ఆంధ్రప్రదేశ్కి లా అండ్ ఆర్డర్ చాలా చాలా క్లిష్టమైంది. అలాగే భవిష్యత్తుని పదే పదే ఈ కూటమి ప్రభుత్వం ఒక దశాబ్దన్నర ఎందుకు ఉండాలి అని అంటున్నానంటే, సుస్థిరత ప్రజలకు ఇవ్వాలన్న ఒక ఉద్దేశం తప్ప పదవుల్లో కూర్చొని దీన్ని ఎంజాయ్ చేయాలి లేదంటే దీన్ని ఆస్వాదించాలన్న అది ఎవరి కాంక్ష ఎవరికి లేదు. కానీ ఈ దుస్థితి నుంచి, ఎందుకంటే అనుక్షణం ప్రతిపక్ష నాయకులను చూస్తూనే ఉన్నారు, జాతీయ స్థాయి ప్రతిపక్ష నాయకుల నుంచి ఓడిపోతేనేమో సడన్గా ఓట్ చోరీ అంటారు వాళ్ళు. వాళ్ళు గెలిచినప్పుడేమో ఓట్ చోరీలు కనిపించవు వాళ్ళకి. గత ప్రభుత్వంలో కూడా చూసాం, 2019లో వాళ్ళు గెలిచినప్పుడు మేము ఎక్కడా మాట అనలా, ప్రజలు తీర్పు ఇచ్చారు, దాన్ని గౌరవించాం. 2024లో 151 సీట్లు కూటమి ప్రభుత్వానికి ఇచ్చి 164 కూటమి ప్రభుత్వానికి ఇస్తే సడన్గా వారికి ఏమనిపించిందంటే ఇది ఓట్ల గురించి మన ఓటింగ్ మిషన్లో తప్పు అంటాం. అంటే గెలిచినప్పుడు ఒక న్యాయం, ఓడిపోయినప్పుడు ఇంకో న్యాయం. ఇది రాష్ట్రం జాతీయ స్థాయి నుంచి రాష్ట్రం వరకు ఒకటే. వాళ్ళన్నిటికీ కూడా అంతర్గతంగా అస్థిరత సృష్టించడం వాడి విధానం. మనం దాంట్లో అంతర్జాతీయ కుట్రలో భాగంగా చూడాలి ఇదంతా. ఎప్పుడైతే భారతదేశం అంతర్గతంగా బలహీనపడొద్దో, ఒక కోటని దెబ్బ కొట్టాలంటే బయటవాడు కొట్టడం కంటే కూడా లోపల ఉన్నవాడు తలుపు తీస్తే వచ్చే నష్టం ఎక్కువ. అందుకని ఎప్పుడు కూడా విదేశీ శక్తులు అంతర్గతంగా ఎవరున్నారు భారతదేశంలో, వాళ్ళకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తే బాగుంటుంది, వాళ్ళ ఎజెండాని వీళ్ళందరూ మోస్తున్నారు. దీన్ని ప్రజలందరూ కూడా చాలా సునిశ్చితంగా గమనించాలి. ఇదేమైపోతుంటే ఒక్కసారి వాళ్ళని లోపలికి రానిచ్చామా, మీరు 2019 2024 చూశారు, రోడ్డు మీదకి రావాలంటే భయాలు వచ్చినాయి ఒక్కొక్కళ్ళకి. ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని తిట్టడానికి ఎవరు ఇబ్బంది పట్టట్లా. దేనికంటే ఇది ప్రజాస్వామ్యం, దీన్ని గౌరవించడానికి ప్రతి ఒక్కరికి మాట చెప్పేది మీరు ఒక బాధ్యతగా మాట్లాడాలి, సద్విమర్శ సంపూర్ణంగా స్వీకరించే పరిస్థితులు ఉన్నాయి. కానీ గత ప్రభుత్వంలో చూస్తే విమర్శ చేయడానికి భయపడేవాళ్ళు, పోలీస్ అధికారులు డ్యూటీ చేయడానికి భయపడేవాళ్ళు, అధికారులు సివిల్ మన ఎనీ సివిల్ డిపార్ట్మెంట్స్ ప్రతి ఒక్కరు కూడా భయపడేవాళ్ళు, అడ్డగోలుగా దోచేసుకున్నారు. ఇవన్నీ కూడా విదేశీ శక్తులకి ఇది ఆలవాలం అయిపోద్ది, వారికి కనుసైగలు వీళ్ళందరూ మెలుగుతున్నారు. వీళ్ళందరూ.
మేమేమి అలా మాట్లాడటం కాదు, మేము ఒకటే చెప్తున్నాం. ఎన్నికలు అయిపోయిన తర్వాత కౌంటింగ్కి మధ్యలో 12.5% ఓట్లు ఎలా పెరిగాయి అనేది ఇక్కడ డౌట్. పవన్ కళ్యాణ్ గారిని చెప్పమనండి. కడమ విషయం ఆయన రాహుల్ గాంధీని ఉద్దేశించి అన్నాడులే, భారతీయ జనతా పార్టీ వాళ్ళు అనమంటే ఆయన రాహుల్ గాంధీ గారి గురించి అన్నట్టున్నాడు. నేను ఆంధ్రప్రదేశ్ గురించి అడుగుతా ఉన్నా. మొన్న మీ బోటి వాళ్ళు ఎవరు అడిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఎవరు రాహుల్ గాంధీ గారు ఆంధ్ర గురించి మాట్లాడ్డే, లేదా కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర గురించి మాట్లాడదే? 12.5% ఏది ఓట్ల లెక్కింపప్పుడు ఎక్కువ లెక్కేస్తే దాని గురించి ఎందుకు మాట్లాడడం లేదని అడిగారు. నేను పవన్ కళ్యాణ్ గారిని అదే అడుగుతా ఉన్నా. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఎస్ సిన్సియర్ గా మీరు చేశారనుకుందాం, తప్పులేదు. ఈ 12.5% పోలైనటువంటి ఓట్ల తరువాత ఎందుకు లెక్కింపులోకి వచ్చాయి? దీనికి లాజికల్ గా సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత పవన్ కళ్యాణ్ గారికి ఉంది. అడిగాడు కాబట్టి ప్రశ్న. ఇంతేకాదు, నేనే కాదు, చాలా మంది న్యూట్రల్ ఏజెన్సీస్ 12.5% ఓట్లు అధికంగా లెక్క వేయటం జరిగింది, ఈ లెక్క సరిగా లేదు అని చెప్తున్నటువంటి సందర్భాలు అనేకంగా మనం పత్రికల్లో చూస్తున్నాం. దీనికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఉందని ఈ సందర్భంగా వారికి గుర్తు చేస్తున్నా. ఇంకా ఇప్పుడు అదేదో స్వామి చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ హాట్ లైన్ లో ఉన్నారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇది వాస్తవం కాదా చెప్పమను? చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయ్యాడా లేదా? కాంగ్రెస్ పార్టీతో కలిసి ఎలక్షన్ చేశాడా లేదా? రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు శిష్యుడేగా. చంద్రబాబు నాయుడు గారు చెప్తేనే అప్పుడు క్యాష్ కొట్టింది ఎమ్మెల్సీ ఓటు కొనడానికి. వీళ్ళిద్దరు భోజనం ఫ్రెండ్సేగా. రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, ఈ మూడు లైనేగా. ఇవాళ ఏదో అలా చెప్తున్నాడు కానీ చంద్రబాబు నాయుడు గారు ఏ సమయంలో ఏ అవతారం ఎత్తుతాడో ఎవరికీ తెలియనటువంటి పరిస్థితి. మోసగాడు, ఎవరైనా మోసం చేస్తాడు. కాంగ్రెస్ మోసం చేసి బీజేపీతో వచ్చాడు, బీజేపీని మోసం చేసి కాంగ్రెస్లోకి వచ్చాడు. ఇంకెవరు దొరికితే వాళ్ళతో వెళ్ళిపోతాడు. ఆయనకు ఒక సిద్ధాంతం, ఒక నియమం, ఒక నిబద్ధత లేనటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.